హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో tomato pappu అలాగే bendakayavepudu అండి. చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే bendakayavepudu కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకున్నట్లయితే రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే tomato pappu కూడా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. మనము ఎప్పుడూ చేసుకునే bendakayavepudu కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రుచి కూడా చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు త్వర త్వరగా చేసుకోవాలంటే మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా చేసుకుంటేనే సరిపోతుంది. కొద్దిగా టైం ఉంటే ఈ విధంగా ట్రై చేసినట్లయితే రుచి కూడా చాలా బాగుంటుంది. నేను ముప్పావు కప్పు కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసానండి. శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని బాగా పండిన టమోటాలు ఒక మూడు, ఉల్లిపాయ ఒకటి శుభ్రంగా పొట్టు తీసి కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. One and half tablespoon కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. వెల్లుల్లిపాయలు తాలింపులో వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈలోపు మనము బెండకాయ వేపుడికి రెడీ చేసుకుందాము. మూత అయితే పెట్టేశాను, స్టవ్ అంటించేసి విజిల్ కూడా వచ్చేసిందండి. ప్రెషర్ పోయేలోపు మనము బెండకాయ ముక్కలు అయితే కట్ చేసుకుందాము. శుభ్రంగా కడిగి ప్లేట్లో పెట్టేశానండి. మరీ పెద్ద ముక్కలు కాకుండా అలా అని మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియంగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందు వేరుశనగ విత్తనాలు వేయించుకోవాలండి. మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలి. మధ్య మధ్యలో వేరుశనగ విత్తనాలు తగులుతుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. వేగిపోయాయి. అదే ఆయిల్లో బెండకాయ ముక్కలు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి. మరి మాడకుండా అలానే మరి పచ్చిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకున్నారంటే రుచి చాలా బాగుంటుంది. ఈ వేపుడికి ఉల్లిపాయ ముక్కలు ఏం అవసరం ఉండదండి. కొద్దిగా ఒక్కలు ముక్కలుగా దంచి కానీ లేదా కట్ చేసి కానీ వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా వేగిపోయాయి. ఇవి తీసి ప్లేట్లో పెట్టుకొని ఇంకో రౌండ్ కూడా వేయించేసుకోవడమే. కొద్దిగా టైం ఉన్నట్లయితే ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మరో రౌండ్ కూడా వేసేసి వేయించుకోవడమే.
చక్కగా అవి కూడా వేయించుకుంటేనే నేను పప్పుకైతే ఉల్లిపాయ అలాగే పోపు దినుసులన్నీ రెడీ చేసుకుంటున్నాను.
ఉల్లిపాయలు
ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి పప్పు తాలింపు కోసము. అలాగే వెల్లుల్లిపాయలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసి కానీ లేదంటే ఒక్కలు ముక్కలుగా దంచి కానీ వేసుకుంటే సరిపోతుంది.
ఉల్లిపాయలు అయితే ఒక్కొక్క రౌండ్గా వేయించుకోవాలండి.
చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను.
వేయించేసుకుంటున్నాను. అలాగే
మనం రెగ్యులర్గా చేసుకునేదే అయినా కూడా కొద్దిగా మార్పులు చేర్పులతో చూపిస్తున్నాను.
ఉల్లిపాయలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను.
ట్రై చేయండి తప్పకుండా.
చాలా ఈజీ అండి చేసుకోవడము, రుచి కూడా బాగుంటుంది.
అందరికీ తెలిసి ఉంటుంది కదా పప్పు. పప్పు ఏంటి అనుకోకుండా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి.
ట్రై చేయండి తప్పకుండా.
మామిడికాయ పప్పు కానీ లేదా సిర్రాకు పప్పు కానీ రకరకాలుగా నేను ఏదైతే ఇంట్లో చేస్తానో అవన్నీ మీ అందరితో కూడా షేర్ చేస్తుంటానండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తారు అని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా చూస్తూ ఉండండి. అన్నీ శుభ్రంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను.
అన్నీ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పప్పుకి సన్న ముక్కలుగా వేసుకుంటే బాగుంటుంది.
కట్ చేసుకుంటూ మాట్లాడుతున్నానండి. ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి తీసుకొని మరీ పెద్ద ముక్కలుగా వేస్తే పప్పుకు అంత బాగోదండి. వేపుడికైతే పొడవుగా వేసుకోవచ్చు, చట్నీలకి వాటికైతే మరి సన్నగా తరిగి వేసుకోవచ్చు. మనం మిక్సీ వేసుకున్నట్లయితే మనం రోట్లో దంచుకునే పని అయితే ఉల్లిపాయ కూడా రోట్లో దంచుకుంటే సరిపోతుంది. నేను పప్పుకు కాబట్టి సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ముక్కలు ముక్కలుగా దంచేసుకుంటున్నాను.
మధ్య మధ్యలో
ఈ bendakayavepuduki మనము ఉల్లిపాయ ఒక్కలు ముక్కలుగా దంచి తర్వాత సన్నగా కట్ చేసి వేసుకుంటే తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా కమ్మగా ఉంటుందండి.
చక్కగా వేగిపోయాయి.
బెండకాయ వేయించుకుంటూ ఎండు కారం మనము మామూలుగా బెండకాయలకి కొబ్బరి కారం కానీ లేదా బియ్యం వేసి కారం కానీ వేస్తుంటాం కదా, ఇప్పుడు అదేం అవసరం లేదండి.
ఐదు నిమిషాలండి. మిరపకాయలు కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను.
వట్టి ఎండుమిరపకాయలు, చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదండి, ఎండుమిరపకాయలు డ్రై రోస్ట్ కూడా అవసరం లేదు. ఆల్రెడీ ఎండబెట్టుకునే ఉంటాం కాబట్టి ఐదారు ఎండుమిరపకాయలు మిక్సీలో వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే చిల్లీ ఫ్లేక్స్ వచ్చేస్తాయండి. ఆ చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది పదింతలు ఎక్కువ అవుతుందండి, అంత కమ్మగా ఉంటుంది. ఈ విధంగా బెండకాయలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చేసుకున్నట్లయితే రుచి చాలా బాగుంటుంది. దీనికి మనం మసాలా కారం ఏం అవసరం లేదు, ఒట్టి చిల్లీ ఫ్లేక్స్ వేస్తే సరిపోతుందండి.
కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అయితే నేను వేస్తున్నాను.
చిల్లీ ఫ్లేక్స్ అయితే నేను ఐదు మిరపకాయలు వేసానండి, ఆ మాత్రం సరిపోతుంది.
అయితే
అప్పటికప్పుడు చేసుకుంటే రుచి బాగుంటుందనేసి ఏదైనా నేను అప్పటికప్పుడే గ్రైండ్ చేసి వేస్తుంటాను.
రుచి కూడా
ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే కొంచెము చూసుకొని చేసుకుంటే సరిపోతుంది.
రుచి బాగుంటుంది.
చిల్లీ ఫ్లేక్స్ అయితే మనం గ్రైండ్ చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే సరిపోతుందండి. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందులోకైనా కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకుంటే సరిపోతుంది.
మనము ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. నేను వడియాలు కూడా చేసి చూపిస్తానండి, అదే చెప్తున్నాను. కురుకురే వడియాలు చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చాలా బాగుంటాయి రుచి కూడా. చిన్న పిల్లలకైతే కురుకురేలు, లేసులు చాలా ఇష్టంగా తింటుంటారు కదండి. అలానే నేను మీ అందరితో షేర్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరంతా కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదని ఎవరు చేయట్లేదేమో అనుకున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయలు ఈ రౌండ్ కూడా వేగిపోయాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే మాట్లాడుతున్నాను కాబట్టి వేగిపోయాయి.
కూడా చక్కగా
వీటిని కూడా తీసేసుకొని ఆ నూనె మొత్తం తీసి వేరే కప్పులో వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కన్నా కూడా తక్కువ వేసి తాలింపు వేసుకోవాలండి. అప్పుడే మనకి, మనం ఆల్రెడీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ నూనె అవసరం లేదండి.
ఈ విధంగా
హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది పోపుకి. చూసారు కదా చిల్లీ ఫ్లేక్స్ ఎంత చక్కగా వచ్చాయి. నాలుగైదు మిరపకాయలు వేసి కొట్టాను.
రుచికి సరిపడి ఆవాలు,
అలాగే వెల్లుల్లిపాయలు కూడా ముక్కలు ముక్కలుగా దంచి కట్ చేసి పెట్టుకున్నానండి.
అలాగే కొద్దిగా
ఈ తాలింపుకి వెల్లుల్లిపాయలు ఎక్కువ టేస్ట్ని ఇస్తాయండి, రుచి బాగుంటుంది. చూసారు కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసానండి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత
వెల్లుల్లిపాయలు ఒక్కలు ముక్కలుగా
వెల్లుల్లిపాయ ముక్కలు,
వేసుకోవాలి.
ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి.
కలిపి
మాడకుండా వేయించుకోవాలి.
ఇందులోనే కొద్దిగా
ఇందులో కరివేపాకు వేసుకుందాము. పచ్చి కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో రుచి అద్భుతంగా ఉంటుంది. వేగిపోయాయండి. చూసారు కదా, ఈ విధంగా వేగినట్లయితే చాలా కమ్మగా ఉంటుంది.
ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా
ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వేరుశనగ విత్తనాలు, బెండకాయ ముక్కలు వేసేసుకొని
బెండకాయ వేసేసుకొని
మిక్స్ చేసుకోవడమేనండి. మిక్స్ చేసుకొని ఇందులో పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసి దించేసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఉప్పు మరీ ఎక్కువ వేయకుండా చూసుకొని కొద్దిగా వేసుకుంటే రుచి బాగుంటుంది.
అవునా, అట్లా చేసుకోవాలంటే తెంగుతుంది, లేకుంటే అట్లే ఉంటుంది.
ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసిన తర్వాత ఒక రెండు కలిపేసి లాస్ట్లో మనము చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి.
అది అమ్మ చాలా కేపమారి చేస్తుంది చాలా. మనము
ఈ తాలింపుకి ఇంకా మసాలా కారం ఏం అవసరం లేదండి. ఈ చిల్లీ ఫ్లేక్సే మనకి రుచినిస్తాయి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
వేడి వేడి అన్నంతో వట్టి వేపుడు కలుపుకొని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి.
తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందనేది.
ఎంత పెట్టాను చాలా.
వేపుడైతే అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసి మనం పప్పు తాలింపు వేసుకుందాము. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత కమ్మగా ఉంటుందండి. ప్రెషర్ పోయేసింది. పప్పు తాలింపు పెట్టుకుందాము. చక్కగా ఉడికిపోయింది చూసారండి. మూడు విజిల్సే పెట్టింది నేను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. మాడకుండా సిమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేస్తున్నాను. కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేయడం వల్ల కూడా మంచి రుచినిస్తుంది పప్పు. పప్పు అయితే ఎనిపేసాను పప్పు గుత్తి తీసుకొని. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. మూడు విజిల్స్ అయితే మనకి కరెక్ట్గా ఉడుకుతుందండి పప్పు. మరి అంతకన్నా ఎక్కువ పెట్టేసామంటే పేస్ట్ లాగా అయిపోతుంది. చూసారు కదా, చక్కగా పోపు వేగిపోయింది. పప్పు కూడా అందులో వేసేసి కలుపుకోవడమే. తాలింపు వేస్తున్నాగానే దించి పెట్టేయకుండా పప్పు కొద్దిగా మరిగిన తర్వాత దించుకుంటే రుచి బాగుంటుంది. పప్పు మొత్తం వేసిన తర్వాత కుక్కర్లో కొద్దిగా నీళ్ళు వేసి ఆడించి అందులో వేసేసానండి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దించుకోవాలి. చింతపండు పులుసు కొద్దిగా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలండి. చాలా వరకు చింతపండు కుక్కర్లో అలానే వేసేసి ఉడికించుకుంటుంటారు. అలా కాకుండా చివరగా చింతపండు పులుసు వేసేసి కలుపుకొని దించేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా పప్పు అయితే ఉడకాలండి. మనం తాలింపు వేసిన తర్వాత అప్పుడే మనకి పప్పు అనేది చెడిపోదు, రుచి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. bendakayavepudu అలాగే పప్పు అయిపోయిందండి. రైస్ కూడా కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్ అయితే విజిల్లో నుంచి బయటకు వస్తుందండి వాటరు, అందుకు కొద్దిగా బట్ట వేసి పెట్టేశాను. చూసారు కదా, అన్నము, bendakayavepudu, పప్పు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank.